అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటో వచ్చేసి చిన్న తిరుపతి, అదే ద్వారకా తిరుమలలోని స్వామివారి అన్నసత్రంలో ఉన్నటువంటి ఫోటో. ఎంతో అందంగా ఉన్నారు కదా స్వామివారు. ఇక ఈ వీడియో ఏంటంటే దేవీ నవరాత్రుల్లో, మొన్న జరిగిన దేవీ నవరాత్రుల్లో చిన్న తిరుపతి స్వామివారి సేవ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట మేము. మామూలుగా స్వామివారి దర్శనం దొరకడమే చాలా అదృష్టం. అలాంటిది స్వామివారి సన్నిధిలో సేవ చేసే భాగ్యం అయితే లభించింది. ఇంకా లేట్ చేయకుండా నేనైతే సేవ చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. ఇక ఈ వీడియోలో మీరు సేవ చేయడానికి నేను ఏ విధంగా వెళ్ళానో, అలాగే అక్కడ ఏం జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం మేము, ద్వారకా తిరుమల ఈ సేవ అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం కూడా అయిన తర్వాత దేవీ నవరాత్రులు కదా అని పక్కనే ఉన్న కుంకుళ్ళమ్మ ఆలయానికి కూడా వెళ్ళాము. ఆ ఆలయ దర్శనం అన్నీ కూడా ఈ వీడియోలో చూస్తారు. అలాగే స్వామివారి సేవ చేయడానికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏం చేయాలి, పెద్ద తిరుపతి సేవకి వెళ్ళాలంటే ఎలా ఆన్లైన్ చేయించుకోవాలి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అందరికీ ఇంకొక చిన్న విన్నపం అండి, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీరు ఫస్ట్ చూసారు కదా, మా అక్క నేను ఒక్కలమే నడుచుకుంటూ వస్తున్నాము. మే ఇద్దరం మాత్రమే జంగారెడ్డిగూడెం నుంచి ద్వారకా తిరుమల అయితే వెళ్ళాము. ఇక్కడ మీరు చూస్తున్న ఈ బ్యాచ్ అంతా కూడా వేగవరం నుంచి వచ్చారు. మా జంగారెడ్డి పక్కనే ఉంటుంది వేగవరం, అక్కడ నుంచి వీళ్ళందరూ వచ్చారు. మా అక్క వాళ్ళ అత్తవారి ఊరు వేగవరం అండి. అక్కడ అక్కకి తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళలో కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎప్పటి నుంచో సేవ చేస్తున్న వారు ఉన్నారు. ఇందులో ఒక ఆంటీ గారు ఉన్నారు, వాళ్ళ ద్వారా మేమైతే వెళ్ళాము. ఇక్కడ మీరు చూస్తున్నది జోబులో ఫోన్ పెట్టుకున్న ఆయన మా బావగారు, పక్కన ఉన్న ఆయన ఇంకొక అంకుల్ గారు. ఇక్కడ మా అక్క దగ్గర కూర్చున్న ఆంటీ గారు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా మేమైతే సేవ చేయడానికి వెళ్ళాము. చిన్న తిరుపతి సేవ చేయడానికి వెళ్ళాలంటే మనం ఆధార్ కార్డు ఒకటి, ఫోటో ఒకటి తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళకి సబ్మిట్ చేసినట్టయితే మనకి ఐడి కార్డు అయితే ఇస్తారంట. అయితే నేను ఆధార్ కార్డు ఒరిజినల్ పట్టుకెళ్ళాను, జిరాక్స్ అయితే ఇవ్వాలంట వాళ్ళకి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే తీసుకురమ్మని చెప్పారు. ఇక మా వాళ్ళందరూ కలిపి ఒక ముప్పై మూడు మంది అయితే ఉన్నాము. మీరు భోజనాల దగ్గర అయితే సేవ చేయడానికి ఉంటారా అని అడిగితే మేమైతే ఓకే అని చెప్పేశాము. ఇక భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత మేము కూడా రెండున్నర టైం అయింది. భోజనం చేసేసి స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరాము. చిన్న తిరుపతి సేవకైతే ఆధార్ కార్డు జిరాక్స్, ఫోటో ఒకటి తీసుకుని ఇలాగ ఇంతకుముందు సేవకి వెళ్ళిన వారు మన ఊళ్ళో ఎవరైనా ఉంటే వాళ్ళని అప్రోచ్ అయ్యి సేవకైతే వెళ్ళాలి. పెద్ద తిరుపతి సేవకి వెళ్ళాలంటే ఒక ఆరు నెలలు ముందే మన ఆధార్ కార్డు, ఫోటో ఇంకా వాళ్ళు అడిగినవన్నీ కూడా ఆన్లైన్ చేయించుకోవాలంట. ఇంతకుముందు పెద్ద తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కుని ఆన్లైన్ అయితే చేయించుకోవాలంట సేవకి. మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళే వీలు ఉండదు కదా పెద్ద తిరుపతి. ఇలా సేవకైతే రిజిస్టర్ చేయించేసుకోవాలంట ముందే. ఇక ఇక్కడికి మేము కాకుండా పెనుగొండ నుంచి, ఏలూరు నుంచి, తణుకు నుంచి ఎక్కడెక్కడి నుంచో సేవ చేయడానికి అయితే వచ్చారు. మేమందరం కూడా అక్కడ కలుసుకున్నాము. మొత్తం అందరం ఒకసారి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేసరికి సాయంత్రం నాలుగైతే అయ్యింది. అసలు ఎంత చక్కగా అయిందండి దర్శనం స్వామివారికి, ఎంత ప్రశాంతంగా జరిగిందో. ఎప్పుడు మనం మనుషులను తోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం కదా, ఇప్పుడైతే ఎవ్వరూ లేరు, మాకు మాత్రమే దర్శనం అన్నట్టుగా స్వామివారు చక్కగా దర్శనం ఇప్పించారు. ఇక అక్కడ నుంచి ప్రసాదం అయితే తీసుకుని బయటకు వచ్చేసాము. కొత్తగా ఇక్కడ చాలా నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. అందులో ఇక్కడ మీరు చూస్తున్నది పాత కళ్యాణ మండపం. ఇక్కడ పెళ్ళిళ్ళు గట్టా అన్నీ జరుగుతాయి. దాని ఎదురుగుంటానే కొత్తగా కళ్యాణ మండపం ఇంకోటి కడుగుతున్నారనమాట. మండపాలు చాలా పెద్దగా ఉంది కట్టేది కూడాని. ఇప్పుడు మీరు చూస్తున్నది దక్షిణ రాజగోపురం. అటుపక్క కాదు, నేను ఇటుపక్క నుంచి చూపిస్తున్నాను కదా. దాని పక్కనే కళాతోరణం కూడా ఉంటుంది. ఇక్కడ నృత్య ప్రదర్శన అవి కూడా జరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నది నాకు తెలిసి మహాభారతం మొత్తం ఇక్కడ మన పిక్చర్లో చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంది కదా స్వామివారి రూపం. ఇక్కడ మహావిష్ణువు రూపంలో అయితే స్వామివారు ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. మీకు ఇంకొకటి తెలుసా, పెద్ద తిరుపతి స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే ముందు మనం చిన్న తిరుపతిలో ఈ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతే పెద్ద తిరుపతి వెళ్ళాలి. మా సైడ్ అయితే ఇలాగే చేస్తారు. అందుకే ముందు ఇక్కడ చిన్న స్వామి అయితే మనల్ని సేవకు రప్పించుకున్నారేమో, తర్వాత పెద్ద తిరుపతి వెళ్తామేమో అనుకున్నాం మా అక్క వాళ్ళు మేము కూడా. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది తూర్పు గోపురము. ఇక్కడ నుంచి కళ్యాణ మండపంలోంచి బయటకైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చీరలు కూడా ఉన్నాయి. ఇవి అక్కడ అమ్మవారికి కట్టినవా లేదా లేదంటే కొనుక్కున్నవా నాకైతే అర్థం కాలేదు, ఎందుకని నేను వాళ్ళని అడగలేదు. ఇక ఈ కళ్యాణ మండపంలోంచి బయటకు వచ్చేసరికి వర్షం కూడా పట్టుకుంది లైట్గానే. ఇక్కడ అగరబత్తులు గట్టా అమ్ముతున్నారు స్వామివారి పూజకు చేసిన పువ్వులతోటి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కొత్తగా కట్టే కళ్యాణ మండపం అనమాట. ఆ పాత సరిపోవట్లేదని ఇది మళ్ళీ కొత్తగా అయితే కడుతున్నారనమాట. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అవుతుంది. ఇక అక్కడి నుంచి కుంకుళ్ళమ్మ ఆలయానికి వెళ్దామని అనుకున్నాం అక్క వాళ్ళు మేము కూడాని. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా వర్షంలో కాసేపు అక్కడే నుంచుని షాపులన్నీ చూసుకున్నాము. ఏమీ కొనలేదు కానీ అన్నీ అయితే అలా చూసి ఇలా వచ్చేసాము. ఎందుకంటే ఎక్కువ శాతం అన్నీ మనకు దొరికేవే ఉంటాయి కదా, వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒకటి కొనాలి మళ్ళీ అని ఇంకా వెళ్ళలేదు. పక్కనే సప్తగోకులం కూడా ఉంది, కాకపోతే వర్షం వస్తుందని మేము ఇంకా గోశాలకైతే వెళ్ళలేదు. ఇక్కడ ఈ గోపురాలు వచ్చేసి ఇందాక కొత్తగా కడుతున్న కళ్యాణ మండపం చూసాం కదా, దానికి ఎంట్రన్స్. ఇక ఇది కుంకుళ్ళమ్మ ఆలయం, చిన్న తిరుపతిలోనే దగ్గరలోనే ఉంటుంది. అక్కడ నుంచి ఆటో పట్టుకుని ఈ ఆలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారు కూడా స్వయంగా వెలిసారనమాట. నేను ఇంతకుముందు అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళాను, మళ్ళీ వెళ్దాం దేవి నవరాత్రులు కదా అనిపించి ఇక్కడ ఈ అమ్మవారి ఆలయానికి కూడా వచ్చామన్నమాట. లోపలైతే కెమెరా అలౌ లేదు, అందుకే అమ్మవారిని మీకు చూపించలేకపోయాను. నవరాత్రులు కాబట్టి అమ్మవారికి చీర, సారె, పసుపు, కుంకుమ, గాజులు అయితే సమర్పించాము. మన ఊరిలో మద్ది దగ్గర మద్ది చెట్టు మొదలు ఆంజనేయ స్వామి వెలిసినట్టు ఇక్కడ కుంకుడు చెట్టు మొదలు ఈ అమ్మవారు అయితే వెలిసారంట. అందుకని అమ్మవారిని కుంకుళ్ళమ్మ అని పిలుస్తారు. ఇక్కడ ద్వారకా తిరుమలలోను మళ్ళీ ఇక్కడ కుంకుళ్ళమ్మ ఆలయం వద్ద కూడా అమ్మవారి మాలలు కూడా చాలామందే వేసుకున్నారు. చూసాం, నీలం రంగులో ఉంది ఆ డ్రెస్ వచ్చేసి.
ఇక్కడ ఈ దర్శనం చేసేసుకుని ఇంకా తిరుపతి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయి చాలాసేపు అయితే వెయిట్ చేసాము. ఆ రోజు ప్రయాణం అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. సో వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.